మిథున చాలా సంతోషంగా దేవా దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవా అయితే నువ్వు నా నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావో నాకు అర్థమైంది మిథున, కానీ నేను ఇప్పుడు చెప్పలేను అని చెప్పేసి అయితే అనుకుంటూ మౌనంగా మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం ఏదైనా చెప్పాలా దేవా అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దేవా అయితే కొన్ని విషయాలు బహిరంగంగా చెప్పాలి, కొన్ని విషయాలు గుట్టుగా చెప్పాలి. అలాంటి విషయాలు ఎలా చెప్పాలి అనే నాకు అర్థం కావటం లేదు. ఎలాగైనా సరే నీకు నేను బర్త్డే పార్టీలో ఒక విషయం చెప్పాలి, అది అందరి ముందే చెప్పాలి అనుకుంటున్నాను, అది నీ బర్త్డే పార్టీలో ఖచ్చితంగా చెప్పే తీరతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి నాకు నా బర్త్డే పార్టీలోనే అందరి ముందు చెప్తాడు అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య మాత్రం చాలా కోపంగా దేవా వైపు చూ దేవా ఫోటో చూసుకుంటూ వీడిని ఎలాగైనా సరే తొందరలోనే లేపేయాలి, లేదంటే నాకు మిథున దక్కే పరిస్థితులు కనిపించటం లేదు, వీడిని పైలోకాలకి పంపించేస్తేనే నా మిథున నాకు మళ్ళీ దక్కుతుంది, నా మిథున నాకు కావాలి అంటే ఈ దేవాగాడు ఈ లోకంలో ఉండకుండా పైకి పోవాలి, అది ఎలాగైనా సరే అతి తొందరలోనే జరుపుతాను అని చెప్పేసి అయితే చాలా కోపపడుతూ ఉంటాడు.